నిన్న మంత్రి సమక్షంలో బీఆర్ఎస్ లో చేరి నేడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఘటన రంగారెడ్డి జిల్లా Badangpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సమస్యలు ఉన్నాయని మంత్రి వద్దకు వెళ్తే అక్కడున్న బీఆర్ఎస్ నాయకులు మంత్రి వద్దకు తీసుకువెళ్లి మంత్రి సమక్షంలో బీఆర్ఎస్ కండువా కప్పారని Badangpet municipal corporation mayor Parijatha అన్నారు. డివిజన్లో రెవెన్యూ సమస్యలు ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని కోరితే సమస్యలు పరిష్కరిస్తామని బలవంతంగా బీఆర్ఎస్ కండువా కప్పారని కాంగ్రెస్ కార్పొరేటర్లు చెప్పారు. నిన్న బీఆర్ఎస్ కండువా కప్పుకున్న కాంగ్రెస్ కార్పొరేటర్లకు కాంగ్రెస్ మేయర్ పారిజాత కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
సరే, తప్పు దాన్ని ఖండిస్తాం, కానీ పార్టీని పార్టీ లాగానే చూడండి. మరి గెలిచిన కార్పొరేటర్లు ఎందుకు? మీరు ఇంతమంది ఉన్నారు కదా సైన్యం, అంతమంది గెలుస్తారు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా సత్తా చూపిస్తామని మాట్లాడుతున్నారు. మరి ఇంకా ఈ వేరే పార్టీలో ఉన్న కార్పొరేటర్లు ఏం అవసరం లేదు కదా. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి ఇబ్బందులకు మళ్ళీ మా కార్పొరేటర్లను గురి చేయొద్దు. మంత్రి గారి హోదాలో ఉంటే మేము కూడా గౌరవం ఇస్తాము, ఖచ్చితంగా మా కార్పొరేటర్లు కూడా ఎక్కడొచ్చినా గౌరవం ఇస్తారు. అది మాత్రం మంత్రి గారు గుర్తు చేసుకోవాలి. ఏ పనులు చేసినా మంత్రి గారిని అడగాలి. పోలీస్ స్టేషన్లో కేసు ఉంటే మంత్రి గారికి ఫోన్ చేయాలి. చట్టాలు చుట్టాలు ఎవరికి కావు. కొన్ని రోజులు ఉంటూ ఉండొచ్చు, ఆ తర్వాత మాత్రం ఏం జరగాలన్నా అది జరుగుతుంది. ఏ పార్టీ అయినా.